తెలంగాణ అమరుల కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకున్నట్లే ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలు విడిచిన వారి ఫ్యామిలీలను ఆదుకోవాలని కృష్ణ మాదిగ అన్నారు. అమరవీరులను స్మరించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్తూపం, మ్యూజియం ఏర్పాటు చేయాలని ఇరు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఎస్సీ వర్గీకరణ పోరాటం న్యాయమైనది కాబట్టి అన్ని రాజకీయ వర్గాలు సమర్థించాయని చెప్పారు. ఓయూ ఆర్ట్స్ కాలేజీలో జరిగిన ఎస్సీ వర్గీకరణ పోరులో అసువులు బాసిన మాదిగ అమరవీరుల సంస్మరణ సభలో పద్మశ్రీ కృష్ణ మాదిగ మాట్లాడారు. గతంలో కమిషన్లు అన్ని వర్గీకరణను సమర్థించాయన్నారు. అన్ని రాజకీయ పక్షాలు 59 దళిత కులాలు, 58 కులాలు వర్గీకరణను కోరుకున్నాయని కృష్ణ మాదిగ పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానైతే ఆదుకున్నదో, అమరులకు ఏ విధంగానైతే విలువనివ్వడానికి అమరుల స్తూప నిర్మాణం జరిగిందో, అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం అసూలు బాసిన అమరులైన మాదిగ అమరుల కుటుంబాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకోవాలని, వారిని స్మరించడం కోసం, గౌరవించడం కోసం రాష్ట్ర ప్రభుత్వమే స్తూప నిర్మాణం, మ్యూజియం కూడా ఏర్పాటు చేయాలని మేము రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం, గుర్తు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానైతే ఆదుకున్న.